Hi friends, welcome to Village Facts. మనలో చాలామంది తరచూ చుండ్రు సమస్యతో బాధపడుతూ ఉంటారు. చుండ్రు కాస్త తగ్గింది అనే సమయానికి మళ్ళీ వచ్చి విపరీతమైన దురదని కలిగించడంతో పాటు జుట్టును కూడా ఊడిపోయేలా చేస్తుంది. ఈ చుండ్రుని తగ్గించుకోవడానికి వివిధ రకాలైన రసాయనిక షాంపూలని వాడుతూ ఉంటారు. అయినా కూడా ఏమాత్రం ఫలితం లేక బాధపడుతూ ఉంటారు. ఈ చిన్న చిట్కాని పాటించారంటే ఇక చుండ్రు జన్మలో తిరిగి రాదు. 50 గ్రాముల బంతి ఆకులను తీసుకోండి. ఈ బంతి ఆకులు చుండ్రుని తొలగించడంలో అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. ఈ 50 గ్రాముల బంతి ఆకులని 250 మిల్లీలీటర్ల స్వచ్ఛమైన కొబ్బరి నూనెలో కలిపి బాగా వేడి చేయండి. అందులో 2 చిటికల కర్పూరం పొడిని వేసి 15 నిమిషాల వరకు మరిగనివ్వండి. 15 నిమిషాలు మరిగిన తర్వాత ఆ నూనెని ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. ఇక ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత లేదా పడుకునే ముందు ఈ నూనెని తలకి బాగా పట్టించండి. ఇలా చేస్తే చుండ్రు తిరిగి రాకపోవడమే కాకుండా జుట్టు కూడా ఎంతో బలంగా తయారవుతుంది మరియు నల్లగా అవుతుంది. లేదా 2 టేబుల్ స్పూన్ల మెంతులను తీసుకొని వాటిని రాత్రంతా బాగా నానబెట్టండి. ఉదయాన్నే ఆ మెంతుల్ని పేస్ట్ లాగా చేసుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం, కొద్దిగా వెనిగర్ని కలపండి. ఇప్పుడు దీనిని తలకు బాగా పట్టించి ఒక 30 నిమిషాలు ఆరిన తర్వాత కుంకుడుకాయతో స్నానం చేసినట్లయితే ఈ చుండ్రు పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా చుండ్రును ఏ విధంగా తగ్గించుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.